సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మనకు మంత్రికి సంబంధించి వాహనానికి అయితే ప్రమాదం అయితే జరిగిందనమాట. మంత్రి sandhya rani ఎస్కాట్ వాహనానికి ప్రమాదం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, భారీగానే ప్రమాదం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. విజయనగరం జిల్లాలో మంత్రి sandhya rani ఎస్కాట్ వాహనానికి ప్రమాదం జరిగింది. రామభద్రపురం మండలం బుసాయి వలసలో ఎస్కాట్ వాహనాన్ని ఓ వ్యాన్ అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు భద్రతా సిబ్బందితో పాటు ఢీకొట్టిన వ్యాన్లోని ముగ్గురికి స్వల్ప గాయాలైతే అయ్యాయి. మెంటాడ మండలం పర్యటనకు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. మంత్రి sandhya rani క్షతగాత్రులను అంబులెన్స్లో ఎక్కించి ఆసుపత్రికి తరలించారు. అక్కడ వారికి చికిత్స చేయిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఆవిడ వాహనం అనమాట ఇది. ఆ వాహనానికి అయితే వ్యాన్ వచ్చి అడ్డంగా ఢీకొట్టడం అయితే జరిగింది. సో మొత్తం అంతా ఎదరంతా కూడా బ్లాస్ట్ అయ్యి ఇదంతా కూడా ఎదరంతా కూడా పగిలిపోయింది అనమాట. అయితే అదృష్టవశాత్తు ఎవరికి పెను ప్రమాదం జరగలేదు. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.